Hi friends, welcome to my channel. దీపని సీఈఓని చేసి జోష్నాకి పారిజాతానికి ఊహించని షాక్ ఇచ్చిన సుమిత్ర, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరిని సీఈఓని చేస్తారో అని జోష్నా అడగడంతో తొందరపడతావెందుకు, వస్తున్నారు అని కార్తీక్ అయితే అంటాడు. అప్పుడే దీప అందరికీ కూడా క్యారేజీ తీసుకొని వస్తుంది. ఇక దీపని చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది జోస్నా అయితే. అదిగో వచ్చేసింది చైర్మన్ గారు అని కార్తీక్ అనగానే, ఏంటి దీపని వీళ్ళు సీఈఓని చేస్తున్నారా? లేదు, ఇలా జరగడానికి వీల్లేదు అని వెంటనే పారిజాతానికి ఫోన్ చేస్తుంది జోస్నా. దీపని సీఈఓని చేస్తున్నారు, అసలు అలాంటి పరిస్థితి రాకూడదు, నేను దీప చేతిలో ఓడిపోకూడదు గ్రాని, నువ్వేదొకటి చెయ్యి అంటూ జోస్నా అయితే పారిజాతాన్ని అడుగుతుంది. ఇప్పుడు ఈ సీఈఓని ఆపడానికి ఒకే ఒక్క పర్సన్ ఉన్నారు, నేను తీసుకొస్తాను కదా, ఈ సీఈఓగా దీప ఎలా సీట్లో కూర్చుంటుందో నేను చూస్తాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అసలు ఎవరిని తీసుకొస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది జోస్నా. ఇంకెవరిని, మీ మమ్మీని. కూతుర్ని కాదని ఒక పని మనిషిని సీఈఓగా కూర్చోబెడుతుంటే మీ మమ్మీ ఊరుకుంటుంది అనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది పారిజాతం. మా మమ్మీ నాకు సపోర్టు ఇవ్వదు గ్రాని అని అంటూ ఉంటుంది జోస్నా. ఎందుకు ఇవ్వదే, నేను చెప్పే పద్ధతిలో చెప్పి తీసుకొస్తాను కదా, నువ్వు కంగారు పడుకో అని అంటూ ఉంటుంది పారిజాతం. దీపని సీఈఓగా కూర్చునే పెట్టే పరిస్థితే లేదు, అలాంటి పరిస్థితి వస్తే దీపని పైకి పంపిస్తాను తప్ప నా మనవరాలకి అన్యాయం జరగనివ్వను అని అనుకుంటూ పారిజాతం అయితే సుమిత్రని పిలుస్తుంది. సుమిత్ర, ఎవరింటికైనా మనం పని మనుషులాగా వెళ్ళిపోదాం, అప్పుడే పని మనిషికి మంచి హోదా అయితే వస్తుంది అని పారిజాతం మాట్లాడుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది సుమిత్ర. చూడు సుమిత్ర, నీ కూతుర్ని కాదని ఆ పని మనిషి దీపకి సీటు కట్టబెడుతున్నారు. అందరూ ఏకమయ్యి నీ కూతుర్ని సీఈఓ సీట్లో నుంచి దింపేసి దీపని సీఈఓగా కూర్చోబెడుతున్నారట అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. అలాంటిదేమీ జరగదత్తయ్య, మీరెందుకు అలా కంగారు పడుతున్నారు, మీకెవరు చెప్పారు అని సుమిత్ర అడుగుతూ ఉంటుంది. నీ కూతురికి అక్కడ అన్యాయం జరుగుతుంది సుమిత్ర, మనం వెంటనే వెళ్ళాలి అని అనగానే, అయ్యో అత్తయ్య, మనం ఇప్పుడు అక్కడికి వెళ్తే వాళ్ళకి కోపం వస్తుంది, మనం ఎప్పుడు కూడా ఇలా బోర్డు మీటింగ్ కోసమని కంపెనీకి వెళ్ళలేదు కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇప్పుడు మన అవసరం ఉంది, మనం వెళ్ళాలి, నువ్వు తొందరగా రెడీ అవ్వు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే.
ఆయనకు ఒకసారి ఫోన్ చేస్తానత్తయ్య, మళ్ళీ ఆయన అక్కడికి వెళ్ళాక కోప్పడతారేమో అని అంటూ సుమిత్ర చెప్పంగానే, నువ్వు గాని ఫోన్ చేస్తే వాడు నిన్ను రాణిస్తాడనుకుంటున్నావా? ఏదో వంక చెప్పి ఇక్కడే ఉండమంటాడు, వాళ్ళకి చెప్పకుండానే వెళ్దాం, ఏదైతే అదే జరిగింది అని అంటూ ఉంటుంది పారిజాతం. సరే అత్తయ్య, చీర మార్చుకొని వస్తాను అని సుమిత్ర లోపలికి వెళ్తుంది. నేను కూడా చీర మార్చుకుంటాను అని పారిజాతం ఇక లోపలికి వెళ్తూ అంటూ ఉంటుంది. దీప, నువ్వు సీఈఓగా కూర్చుంటావా? చూడు నిన్నేం చేస్తానో చూడు అని అనుకుంటూ కోపంగా ఇక పారిజాతం అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక సుమిత్ర పారిజాతం ఇద్దరూ రెడీ అయ్యి ఆఫీస్కి అయితే వస్తా బయలుదేరుతారు. ఇక లంచ్ టైం అయిపోవడంతో అందరూ కూడా మళ్ళీ ఇక మీటింగ్ అయితే పెడతారు, బోర్డు మీటింగు. ఆ మీటింగ్లో చైర్మన్ అయిన శివన్నారాయణని అక్కడే ఉన్న బోర్డు మెంబర్స్ అయితే అడుగుతూ ఉంటారు, మన కంపెనీ కొత్త సీఈఓ ఎవరు సార్? మాకు చాలా టెన్షన్గా ఉంది. కార్తిక్ సార్ కాకుండా అంత సమర్థవంతులు ఎవరున్నారు? ఎవరు మన రెస్టారెంట్ని కంపెనీని రన్ చేస్తారు అని అడుగుతూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక ఆ మాట విని శివన్నారాయణ అయితే నేను కొత్త సీఈఓగా దీపని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి తాత, బావ నిన్ను ఏం పెట్టి మార్చాడో నాకు తెలియదు, కానీ అసలు చదివే లేని ఒక పల్లెటూరు నుంచి వచ్చిన ఈ దీప ఏమాత్రం పైకి తీసుకొస్తుందని తనని సీఈఓ సీట్లో కూర్చోబెట్టాలనుకుంటున్నావు. ఆయన తనకి అర్హత ఉందని తను ఆ సీట్లో కూర్చోవడానికి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తను సీఈఓగా ఉంటే నేను అస్సలు కూడా ఒప్పుకోను అని అనగానే, నువ్వు ఒప్పుకునేదేంటి, తను నా మనవడు భార్య, తనే సీఈఓగా ఉండి తీరుతుంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అయ్యో తాతయ్య గారు, ఇవేమీ కూడా నాకు తెలీదు, నాకు తెలియన దాన్ని నన్ను చేయమంటే ఎలా కుదురుతుంది, నా వల్ల కాదు అని అంటూ ఉంటుంది దీప. చూసారా తాతయ్య ఏం మాట్లాడుతుందో, తన వల్ల కాదని చేతులెత్తేస్తూ ఉంటే బ్రతిమిలాడు మరి సీఈఓ సీట్లో కూర్చోబెడతారేంటి అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శివన్నారాయణ అయితే దీప వెనకాల కార్తిక్ ఉన్నాడు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక బోర్డు మెంబర్స్ అయితే, సార్ దీప గారిని సీఈఓగా పెట్టడానికి మేము ఒప్పుకుంటున్నామంటూ అందరూ కూడా చేతులెత్తుతారు. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, ఇంత టాలెంట్ ఉండి ఇంత చదువుకున్న నన్ను సీఈఓగా పనికిరాను అని తీసేశారు, నన్ను ఎన్నుకోలేదు, అసలు దీప ఏ చదువు రాదో, అలాంటి దీపని మీరెందుకు నమ్ముతున్నారు, ఎలా కంపెనీని పైకి తీసుకొస్తుందని మీరు భ్రమపడుతున్నారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంత చదువు చదువుకున్న మీరు ఏమీ చెయ్యలేకపోయారు, కానీ కార్తీక్ గారు దీప గారు ఇద్దరూ కలిసి పడిపోతున్న రెస్టారెంట్ని వాళ్ళు పైకి తీసుకువచ్చి Year best restaurant of the year award కూడా ఆ రెస్టారెంట్కి వచ్చేలాగా వాళ్ళిద్దరూ కష్టపడ్డారు, తీసుకొచ్చుకున్నారు. భర్తకి భార్య సహాయం, భార్యకి భర్త సహాయం. ఒకళ్ళు వంటలో దిగ్గజాలైతే మరొకరు మార్కెటింగ్ చేయడంలో దిగ్గజాలు. ఇద్దరూ కలిస్తే పడిపోయిన రెస్టారెంట్లు కూడా మళ్ళీ పూర్వ వైభవాన్ని తెచ్చుకుంటాయి. అదే మా నమ్మకం. దీప భర్త కార్తీక్, కార్తీక్ అంటే ఈ మాజీ సీఈఓ, తనకి ఈ అర్హత ఉండొచ్చు అని అంటూ అందరూ కూడా జోష్నాకి షాక్ ఇస్తారు. అప్పుడే ఇక దశరథ అయితే, అమ్మా దీప, నీ వెనకాల కార్తీక్ ఉన్నాడు, కార్తీక్ని నువ్వు అడగవలసినవన్నీ కూడా అడగొచ్చు, అప్పుడే నువ్వు సీఈఓ సీట్లో కూర్చోవచ్చు అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక కార్తీక్ అయితే, అదేం లేదు మావయ్య, తను ఖచ్చితంగా ఇక్కడ సీఈఓగానే ఉంటుంది, అది నా కోరిక అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని దీప అయితే, నీ కోరికని నేను ఎప్పుడు కూడా కాదనలేదు బావా, నీకోసం నేను సీఈఓగా కూర్చుంటాను అని అంటూ ఉంటుంది దీప. సీఈఓ సీట్లో కూర్చోవాలంటే ఆషామాషి విషయం అనుకుంటున్నావా? ఇంగ్లీష్లో మాట్లాడాలి, తెతత మమ్మమ్మ అంటూ తెలుగులో మాట్లాడితే కుదరదు, క్లయింట్స్ అందరూ కూడా తెలుగు వాళ్ళే రారు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక ఇంగ్లీష్లో దంచి కొడుతుంది దీప. ఇక ఇంగ్లీష్లో దడ దడ మాట్లాడేసరికి కళ్ళు బైర్లు కమ్మేస్తాయి జ్యోత్స్నకి. ఇక కళ్ళు బైర్లు కమ్మేసి జ్యోత్స్న అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటే, మా బావ ట్రైనింగు, మా బావే నాకు ఇంగ్లీషు మాట్లాడడం నేర్పించారు, అలాగే హిందీ కూడా నేర్చుకున్నాను అని దీప అయితే అంటుంది. చూసారా సార్, మా నమ్మకం ఒమ్ము కాలేదు. కార్తిక్ గారు పక్కనే ఉంటే దీప చదువు లేకపోయినా తను ఎంత అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడుతుందో ఇంతకన్నా రుజువేముంది సార్. భార్య వెనకాల భర్త ఉన్నాడు, కథ ముందుకి నడుస్తుంది అని అంటూ ఉంటారు వాళ్ళు. అప్పుడే ఇక దశరథ అలాగే చైర్మన్ అయిన శివన్నారాయణ దీపని సీఈఓగా నియమిస్తున్నామంటూ దీపని కుర్చీలో కూర్చోబెడుతూ ఉంటారు. అప్పుడే పారిజాతం ఆగండి అని అంటూ అక్కడికి వస్తుంది. పెళ్లిలో తాళి కట్టేటప్పుడు పెళ్లి కూతురు లవరో ఎవరొకరు ఆగండి, కట్నం చాలకో పెళ్లి కొడుకు తండ్రో ఆపుతారేమో అనుకుంటే తీరా చూసేసరికి పెళ్లి చేసే పంతులే ఆపమంటున్నాడేంటి అని అనుకుంటూ కార్తీక్ అయితే సెటైర్లు వేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక పారిజాతం అయితే నా మనవరాల్ని కాదని ఈ పరాయిదాన్ని తీసుకొచ్చి సీఈఓ సీట్లో కూర్చోబెడుతుంటే ఎలా ఊరుకుంటామనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక దశరథ అయితే సుమిత్రని అడుగుతాడు, ఏంటి సుమిత్ర ఎందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక సుమిత్ర అయితే అది జ్యోత్స్నని సీఈఓగా తీసేసి దీపని సీఈఓ చేస్తున్నారని పిన్ని నన్ను ఎలాగైనా సరే అది ఆపాలని చెప్పింది, అందుకే నేను ఇక్కడికి వచ్చాను అని అంటూ సుమిత్ర చెప్పేస్తుంది. ఆ మాట విని ఒక్కసారే శివన్నారాయణ సు పారిజాతం వంక కోపంగా చూస్తాడు. అప్పుడే శివన్నారాయణ అయితే, చూడమ్మా సుమిత్ర, ఇక్కడ ఎవరికి ఎటువంటి అన్యాయం జరగడం లేదు. ఒక పక్క మొన్న కార్తీక్ లేకపోతే ఎంత నష్టం వచ్చేదో నీ కళ్ళారా నువ్వే చూసావు. మరి అలాంటప్పుడు ఇక తన్ని మీద ఏ నమ్మకంతో నేను ఈ బాధ్యతను అప్పగించను అని అంటూ ఉంటాడు శివన్నారాయణ అయితే. ఇక శివన్నారాయణ అలా అన్న తర్వాత అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే, చూసావు మమ్మీ, ఒక పని మనిషిని సీఈఓ సీట్లో కూర్చోబెడుతున్నారు అని అంటూ జ్యోత్స్న అంటూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర అయితే, నేను మీతో కాస్త మాట్లాడాలి అని దశరథం తీసుకొని పక్కకి వెళ్తుంది. చూసావా, మీ మమ్మీ ఇప్పుడు అదర కొడుతుంది, మీ డాడీ మీ మమ్మీ దెబ్బకి దిగొచ్చి వాళ్ళ డాడీకి ఎదురు తిరుగుతాడు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక సుమిత్ర అయితే బయటికి వస్తుంది దశరథతో మాట్లాడిన తర్వాత. అలా మాట్లాడిన తర్వాత బయటికి వచ్చిన సుమిత్ర అయితే, మావయ్య గారు మీ మాటకి నేను కట్టుబడి ఉంటాను, మీ మాట ప్రకారమే దీపని సీఈఓగా నేను చూడాలి, దీపని సీఈఓ సీట్లో కూర్చోబెట్టాలి అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక సుమిత్ర ఇచ్చిన షాకుకి పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ కూడా అలా ఉండిపోతారు. అప్పుడే పారిజాతం అయితే, అసలు నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చాను సుమిత్ర, నువ్వు ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని ఆపి నా మనవరాలికి న్యాయం చేస్తావని తీసుకువస్తే నువ్వు ఇంకా నా మనవరాలికి ద్రోహం చేస్తావని అస్సలు కూడా అనుకోలేదు అని పారిజాతం అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది సమాధానం సుమిత్ర అయితే, చూడండి అత్తయ్య గారు, మీరు ఇక్కడికి ఏ ఉద్దేశంతో తీసుకువచ్చారో నేను గ్రహిస్తాను, కానీ అది మీ చాదస్తం వరకే. అయినా మీరెందుకు ఇలా ఆలోచిస్తున్నారు? కంపెనీని సంవత్సరం క్రితం అప్పచెప్తే ఇప్పుడు కంపెనీని దిగజారిపోయే పరిస్థితికి జ్యోత్స్న తీసుకొచ్చింది. కార్తీక్ సీఈఓగా ఉండడానికి వీల్లేదని చెప్పి జ్యోత్స్న చెప్పిందట. మరి కంపెనీని కాపాడుకోవాలంటే కార్తీక్ లాంటి సమర్థులు ఉండాలి. అందుకని కార్తీక్ సమర్థుడు కాబట్టి, కానీ తన అగ్రిమెంట్ రాసిన ప్రకారం ఉండడానికి వీల్లేదు కాబట్టి తన భార్యని కూర్చోబెట్టమని రిక్వెస్ట్ చేశాడు. అప్పుడే నాకు ఈ విషయం ముందే తెలుసు, కానీ మిమ్మల్ని బాధ పెట్టడం ఎందుకులే, తీరా అక్కడికి వెళ్ళాక మీకే తెలుస్తుందని చెప్పి నేనే మాట్లాడకుండా ఊరుకున్నాను అని సుమిత్ర అంటూ ఉంటుంది. ఏదేమైనా సరే ఇప్పుడు అసలు సీఈఓ మాత్రం దీపని. దీప వంటల్లో బాగా చేస్తుంది, అలాగ వైద్యం కూడా బాగానే చేస్తుంది. ఇప్పుడు దీపని సీఓ సీట్లో కూర్చోబెట్టండి మావయ్య గారు అంటూ సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఇక సుమిత్ర మాటలకి అప్పుడే ఇక శివనారాయణ అయితే చాలా thanks అమ్మా, నువ్వు వచ్చి మళ్ళీ ఏమంటావో, జోష్నాని సీఈఓగా కూర్చోబెడతావని భయమేసింది అని అంటూ షాకిస్తాడు శివనారాయణ. ఇక దగ్గరుండి దశరథ సుమిత్ర ఇద్దరూ కూడా దీపనైతే కూర్చోబెడతారు సీఈఓ సీట్లో. అది చూసి ఓర్చుకోలేక జోష్నా కోపంతో రగిలిపోతూ ఇక ఇంటికైతే వచ్చేస్తుంది. అలా ఇంటికి వచ్చిన జోష్నాని చూసి పారిజాతం ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదే, సుమిత్రలో ఇంత మార్పు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అని అనుకుంటూ పారిజాతం అయితే తిట్టుకుంటూ ఉంటుంది. నేను ఈ బాధని మొయ్యలేకపోతున్నాను గ్రాని, నాకు అసలు బ్రతకాలని లేదు అని అంటూ ఉంటుంది జోష్నా. మొత్తం స్టాఫ్ అందరూ కూడా నన్ను ఎంత హేళనగా చూస్తున్నారో నాకు తెలియడం లేదు. అసలు వాళ్ళు గుసగుసలు ఆడుకుంటూ ఉంటే నా గురించి ఆడుకుంటున్నారనే నాకు అనుమానం కూడా వస్తుంది అని అంటూ ఉంటుంది జోష్నా. అప్పుడే ఇక సుమిత్ర అయితే ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన సుమిత్రతో అంటూ ఉంటుంది జోష్నా, అసలు నువ్వు నా కన్న తల్లివేనా అని అడుగుతూ ఉంటుంది జోష్నా అయితే సుమిత్రని కాదు అని అంటూ సుమిత్ర షాకిస్తుంది. ఏంటి మమ్మీ, నువ్వు నా కన్న తల్లివి కాదా అని అంటూ ఉంటుంది జోష్నా. నేను నీ కన్న తల్లినో కాదో నీకు తెలీదా? మరి నువ్వెందుకు అలా అడిగావు, కన్న తల్లివి కాదా అవునా అని అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అంటే నువ్వు నాకు చేసిన అన్యాయం గురించి నేను అలా అంటున్నాను అని అనగానే, అన్యాయమా, ఏం అన్యాయం చేశాను అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర జోష్నాని. కంపెనీ సీఈఓగా నువ్వు దీపని కూర్చోబెడతాం నాకు ఇష్టం లేదు, నీ కూతురు అందరి ముందు తలంచుకునేలా చేసావు కదా అని అంటూ ఉంటుంది జోష్నా. నేను అలా చేసి ఉండకపోతే అక్కడ నా కుటుంబం మొత్తం కూడా తలదించుకునే పరిస్థితి నువ్వు తీసుకొస్తున్నావు. మొన్నటికి మొన్న కార్తీక్ కాడ కాపాడబోయి ఉండుంటే మన ఆస్తి మొత్తం వేలం వేసేవాళ్ళు. నువ్వు చేసిన పనికి ముందు వెనుక ఆలోచించకుండా నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు చేసుకు వెళ్ళిపోతూ ఉంటే ఎవరు ఊరుకుంటారు? నువ్వు కన్న కూతురువే కావచ్చు, ఈ ఇంటి వారసురాలువే కావచ్చు, కానీ ఇంటికి ఒక పరువు మర్యాద అనేది ఉంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. దాన్ని కాపాడు, తర్వాత ఎవరి మీదన్నా పోటీ చేద్దు గాని అని సుమిత్ర అయితే షాకిస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.